నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను సజావుగా ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. డిసెంబర్ 5వ తేదీన నిర్వహించనున్న తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను సజావుగా ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. Rajamahendravaram లోని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియకు సంబంధించి రెవెన్యూ, పోలీస్, ఇతర ఎన్నికలు విధులు నిర్వహించే ఎంసీసీ, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, ఎంసీఎంసీ బృందాలు చేపట్టే నిధులపై collector P Prashanthi, SP D Narasimhakishore, JC Chinnaramudu, సహాయ ఎన్నికల అధికారి DRO T సీతారామమూర్తులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో డిసెంబర్ 5వ తేదీన నిర్వహించనున్న తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియను ఎన్నికల ప్రవర్తన నియమావళికి అనుగుణంగా సజావుగా నిర్వహించాలన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో మొత్తం 5 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని తెలిపారు. పోలింగ్ ప్రక్రియ ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుందని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో joint collector S Chinnaramudu, DRO సహాయ ఎన్నికల అధికారి డి సీతారామమూర్తి, ఎన్నికల అధికారి ఎం మాధురి, ఆర్డీఓలు ఆర్ కృష్ణనాయక్, రాణి సుస్మిత తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ joint meeting, police and revenue joint meeting conduct చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన మన ఎస్పీ గారికి, అట్లానే జేసీ గారికి, ఆర్డీఓస్ ఇద్దరు, డిఎస్పీస్ అండ్ అందరు నోడల్ ఆఫీసర్స్ అందరికీ కూడా నమస్కారం. Very good morning. So ఇప్పుడు మనకి నిన్న మనకి whatever the nominations finalize చేయడం జరిగింది. At the same time withdrawal time కూడా అయిపోయింది. సో ఫైనల్గా ఫైనలైజ్డ్ నామినేషన్స్ కూడా వాళ్ళు ఫైనల్ చేయడం జరిగింది. That is 5 nominations are there. So MLC teacher ఎలక్షన్స్కి 5 nominations ఉన్నాయి కాబట్టి now elections on. So ఇంకా మన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎలక్షన్స్ని as per People's Representative Act ప్రకారం మనం చేయాల్సి ఉంటుంది. So the first foremost thing is model code of conduct. All the ఆఫీసర్స్ని మనం ఎవరినైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి అపాయింట్ చేసామో, MPDOs in urban and rural and urban municipal commissioners are model code of conduct nodal officers. So you have to follow model code of conduct. So model code of conduct మీద ఏమైనా మనకి ఇష్యూస్ వచ్చేటప్పుడు మీరు ఎంక్వైరీ చేసి రిపోర్ట్స్ పంపించడం చేస్తారు. అలానే అందులో any component which is against the RP Act అనేటప్పుడు మీరు ఫైల్ చేసేటప్పుడు ఆర్పీ యాక్ట్ ప్రొవిజన్స్ ప్రకారం పోలీస్ కేసు కూడా ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో మనకి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండేటప్పుడు అలానే మనం ఎలక్షన్ సందర్భంలో మనం ఏమైతే ఇర్రెగ్యులారిటీస్ కానీ డీవియేషన్స్ కానీ ఐడెంటిఫై చేస్తామో మనం ఎలక్షన్ రూల్స్ని కూడా మీరు ఫైల్ చేసే కంప్లైంట్స్లో మీరు ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది.
ఇది మీ అందరూ కూడా ఫాలో అవ్వాల్సింది. సెకండ్, మనకి కొన్ని అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ రావడము, అట్లానే న్యూస్ ఐటమ్స్లో ఏ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి విరుద్ధంగా కొందరు మాట్లాడినట్టు ఏమొచ్చినా కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని ఇమీడియట్గా వితిన్ 24 అవర్స్లో మీరు రిపోర్ట్ పంపించాల్సి ఉంటుంది. జస్ట్ లైక్ జనరల్ ఎలక్షన్స్, మీరు పంపించిన రిపోర్ట్ని మేము ఫర్దర్ ఎవిడెన్సెస్ ఏమైనా ఉంటే అది యాడ్ చేసుకొని మనము సిఇఓ ఆఫీస్కి పంపించాల్సి ఉంటుంది, marking a copy to RO, who is Collector, Kakinada. Third issue is all the machinery, election machineries అందరినీ కూడా మనము పోస్ట్ చేయడం జరిగింది. ఇనీషియల్గా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఆఫీసర్స్ని వేసాము. తర్వాత ఎలక్షన్ విత్ నోడల్ ఆఫీసర్స్ వేసాము. సో నోడల్ ఆఫీసర్స్ ఎవరెవరికి ఏ ఏ డ్యూటీని ఎంట్రస్ట్ చేసాము అనేది వాళ్ళకి ఒక ట్రైనింగ్ అది కూడా చెప్పడం జరిగింది. They are all well placed and they have started their work. So ఇప్పుడు మనం రీసెంట్గా ఎలక్షన్స్ ఇంకా యాక్టివ్గా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి పోలింగ్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. First training of the polling officers కూడా అయింది. అలానే మీకు రూట్ ఆఫీసర్స్, సెక్టోరల్ ఆఫీసర్స్ని కూడా వేయడం జరిగింది.